Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి ముద్ర యోజన లోన్ పరిమితిని కేంద్రం పెంచింది. ఇటీవల వార్షిక బడ్జెట్లోనే ముద్ర స్కీమ్ కింద రుణ పరిమితిని రెట్టింపు చేస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆర్థిక మంత్రిత్వ శాఖ దీనికి ఆమోదం తెలిపింది. దీంతో ముద్రా పథకం కింద లోన్ అందే మొత్తం పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెరిగింది. తక్షణమే ఇది అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. సూక్ష్మ చిన్న తరహా సంస్థల కోసం రుణాలు అందించడమే లక్ష్యంగా కేంద్రం ఈ పథకం తీసుకొచ్చింది. ఈ పథకంలో మొత్తం మూడు రకాల రుణాలు ఉంటాయి. శిశు రుణాల కింద యాభై వేల వరకు లోన్ వస్తుంది. కిషోర రుణాల కింద యాభై నుంచి ఐదు లక్షల రూపాయల వరకు, ఐదు నుంచి పది లక్షల వరకు లోన్ వస్తుంది. ఇప్పుడు మరో కొత్త కేటగిరీని జోడించారు. తరుణ్ ప్లస్ పేరిట కొత్త కేటగిరీ తీసుకొచ్చి దీని కింద పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. లోన్లు అంటే తరుణ్ లోన్లు పొంది వాటిని తిరిగి చెల్లిస్తారో వారికి మాత్రమే ఈ లోన్లు అందుతాయని పేర్కొంది. రెండు వేల పదిహేనులో మోదీ సర్కార్ పిఎంఎంవై స్కీమ్ లాంచ్ చేసింది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు నిధులు సమకూర్చాలన్న ఉద్దేశంతోనే కేంద్రం ఈ పథకం తెచ్చింది. ముద్ర లోన్ వడ్డీ రేట్లు ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల్లో వేర్వేరుగా ఉంటాయి. ప్రభుత్వ బ్యాంకుల్లో తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం నుంచి పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం వరకు, ప్రైవేట్ బ్యాంకుల్లో ఆరు పాయింట్ తొమ్మిది ఆరు శాతం నుంచి గరిష్టంగా ఇరవై ఎనిమిది శాతం వరకు వడ్డీ రేట్లు ఉంటాయి. వీటిల్లో వడ్డీ రేట్లు కాస్త తక్కువే. ఇంకా రుణగ్రహీత రిస్క్ ప్రొఫైల్ ఇంకా రుణగ్రహీత రిస్క్ ప్రొఫైల్, లోన్ టెన్యూర్, ఎంత లోన్ అనే దాన్ని బట్టి వడ్డీ రేట్లు మారుతాయని చెప్పొచ్చు. ముద్ర అంటే Micro Units Development and Refinance Agency Limited. కొత్తగా ఏదైనా బిజినెస్ ప్రారంభించాలనుకునే వారి కోసం, వ్యాపార విస్తరణ కోసం కూడా లోన్లు వస్తాయి. ఎలాంటి షూరిటీ లేకుండానే లోన్లు మంజూరు చేస్తాయి. మ్యానుఫ్యాక్చరింగ్, ట్రేడింగ్, సర్వీసెస్ వంటి రంగాల్లో మెషిన్ ఆపరేటర్స్, రిపేర్ షాప్స్, చేతి వృత్తుల వారు ఈ లోన్లు పొందొచ్చు. ఈ స్కీమ్ కింద మహిళా లబ్ధిదారులే దాదాపు అరవై శాతానికి పైగా ఉన్నారు. ఇదిలా ఉంటే ప్రజా సంక్షేమానికి ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా మహిళల కోసం అనేక పథకాలు అమల్లో ఉన్నాయి. వాటిలో ఒకటే బీమా సఖీ యోజన. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన ఈ పథకం ద్వారా మహిళలకు నెలకు ఏడు వేల రూపాయలు అందించనున్నారు. మహిళలకు ఆర్థిక సాయం అందించే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. బీమా సఖీ యోజన పథకాన్ని ప్రభుత్వ రంగ సంస్థ Life Insurance Corporation of India L I C ద్వారా ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మహిళలకు శిక్షణ, ఉద్యోగ అవకాశాలను కల్పించడంతో పాటు వారు ఆర్థికంగా నిలదొక్కునేలా కృషి చేస్తారు. మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. వయసు పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల మధ్యలో ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.